Hello all, welcome to my channel. ఈరోజు మీ అందరికీ నోట్లో వెన్నెల కరిగిపోయే ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంగా అయినా నివేదించుకోవచ్చు. అంత కమ్మటి హెల్దీ రెసిపీ ఇది. Ukkarai అంటారు లేదా pesarapappupayasam అయినా అంటారు. ఏది ఏమైనా కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది, హెల్దీ కూడా. నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో డీటెయిల్గా చూడండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు పెసరపప్పుని దోరగా వేయించుకున్నాను. చూసారు కదా, బాగా మాడిపోవద్దు, మరీ పచ్చిగా ఉండదు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని నీట్గా కడుక్కొని వీలైతే 10-15 నిమిషాలు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోండి. మనము పప్పు ఎంత తీసుకున్నామో దానికి డబల్గా వాటర్ తీసుకోండి. తీసుకొని ప్రెషర్ కుక్కర్లో మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఇప్పుడు ఇందులోకి బెల్లం పానకం రెడీ చేస్తాం. ఇది జస్ట్ కరిగితే సరిపోతుంది. నేను పప్పుతో ఈక్వల్గా బెల్లం తీసుకున్నాను ఇక్కడ. ఇది పాకం రానవసరం లేదు, జస్ట్ గడ్డలు లేకుండా కరిగించుకొని పక్కన పెట్టుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో బెల్లం. ఎంత మంచి బెల్లం వాడితే అంత మంచి టేస్ట్ వస్తుంది ఈ పాయసంకి. ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ నాన్ స్టిక్ కడాయి అడుగు మందంగా ఉంది తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది ఈ పాయసం. అసలు ఈ హల్వా అనేది మనకి అడుగు పట్టేస్తే టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా అడుగు మందంగా ఉంది తీసుకోండి. ఇప్పుడు నేను ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు వేసుకోండి. వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీయాలి. మనం తీసిన తర్వాత ఇంకా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి కొంచెం దూరగా వేయించితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు నేను ఉప్మా రవ్వ వేసుకున్నాను, బొంబాయి రవ్వ వేసుకుని ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఎంతైతే రవ్వ తీసుకున్నామో దానికి ఈక్వల్గా ఇలా తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోండి. వేసుకొని మరొక స్పూను నెయ్యి వేసుకొని ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, కంటిన్యూగా కలుపుతూ. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా ప్రెషర్ కుక్కర్లో పప్పుని, ఇలా ఎక్కడ పప్పులుగా లేకుండా మెత్తగా మెదుపుకోండి. ఇలా అంతా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి రవ్వ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. చూసారా, కలర్ ఈ కలర్ లాగా రావాలి. ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది ఈ హల్వాకి అని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోండి. ఇక్కడ కొంచెం గట్టిగా ఉంది పెసరపప్పు, కానీ ఇంకొంచెం లూజ్గా ఉంటే కన్సిస్టెన్సీ ఇంకా లూజ్గా వస్తుంది. ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా మనకి ఉప్మా రవ్వ అంతా పీల్చుకొని ఇలా గట్టి పడుతుంది. ఎక్కడ ఉండలు లేకుండా కంటిన్యూగా కలుపుతూ ఇలా గిన్నె నుండి సపరేట్ అవుతుంది చూసారా, అంతవరకు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదా ఆ బెల్లంని వేసుకోవాలి. ఇలా పాకం వేసి వెంటనే ఎక్కడ ఉండలేకుండా ఇలా చిదుముతూ బాగా కలుపుకోవాలండి. ఇది కలపడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడా ఉండలేకుండా కంటిన్యూగా ఇలా తడుముతూ బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు ఉండొద్దు అని గుర్తుంచుకోండి. ఈ పాకంలో మనము పెసరపప్పు అదేవిధంగా ఈ రవ్వ ఉడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా తడుముతూ స్పీడ్గా బాగా కలుపుకోండి. ఇది కొంచెం టైం పడుతుంది కలుపుకోవడానికి, కానీ మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఓపిక్గా కలుపుకోవాలండి. అప్పుడే టేస్టీగా ఉంటుంది. చూసారా, ఎక్కడ ఉండలేకుండా ఈవెన్గా ఉంది మనకి ఈ హల్వా. ఇలా మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను నేను. నెయ్యి వేసుకొని ఈ నెయ్యి అంతా ఈ హల్వాకి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా ఈవెన్గా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేయాలండి. ఇలా బెల్లం అంతా ఈ నెయ్యిలో ఉడకాలి. అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది, కమ్మగా ఉంటుంది ఈ హల్వా. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాను నేను మూత పెట్టేసి. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాక చూడండి, ఇలా ఆయిల్ అంతా మనకి నెయ్యి ఉంది కదా, నెయ్యి అంతా సపరేట్ అయిపోయి ప్యాన్ నుండి హల్వా కూడా సపరేట్ అయిపోతుంది. చూసారా, ఈ స్టేజ్ వరకు బాగా ఉడికించుకోవాలి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఫైనల్గా నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇది ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది, గిన్నె నుండి సపరేట్ అవుతుంది, నెయ్యి కూడా సపరేట్ అవుతుంది అంటే ఇంకా ఆల్మోస్ట్ మన హల్వా రెడీ అయిపోయినట్టే. ఫైనల్ టచ్గా నేను మళ్ళీ ఒక 2 స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకున్నాను. ఎంత నెయ్యి తినగలిగితే అంత వేసుకోండి. ఇది నెయ్యి ఎక్కువే పడుతుంది. మీకు నచ్చిన క్వాంటిటీలో మీరైతే నెయ్యి వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఫైనల్గా మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పుని ఈ స్టేజ్లో వేసుకోవాలి. లేదా ఫైనల్గా మీరు డెకరేషన్ కోసమైనా వాడుకోవచ్చు. ఇవి ఇంకా చిన్నగా కట్ చేసి వేసుకుంటే మధ్య మధ్యలో ఈ నట్స్ తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. మీకు నచ్చితే చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని హల్వాలో మొత్తం కలిపేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే pesarapappu halwa ukkarai recipe ready అయిపోయింది. ఇది నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుంది. అలాగే హెల్దీ కూడా అండి. ఇది పెసరపప్పు, మనం వాడిన బెల్లము, నెయ్యి, కొబ్బరి చాలా మంచిది. ఎదిగే పిల్లల నుండి ఎవరైనా సింపుల్గా టేస్టీగా హెల్దీగా చేసి పెట్టండి. ఈ శ్రావణ మాసంలో స్వీట్ రెసిపీగా అమ్మవారికి కూడా నివేదించుకోవచ్చు. మీకు నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe my channel.